నువ్వు ఇంటెలిజెన్స్ అధికారి, నువ్వు ఇక్కడ అవసరంలా, నువ్వు వెళ్ళిపోవచ్చు.
మీరు మాట్లాడండి సార్.
మీరు ఏబి వెంకటేశ్వర మనుషులు, మీరు ఏదన్నా కావాలంటే అక్కడ నిలబడాల్సిన అవసరంలా, మీరు ఏదన్నా కావాలని అంటే నేను చెప్పగలను.
మీరు మాట్లాడండి. మాట్లాడండి సార్. మాట్లాడండి దానికైతే.
విజయసాయి రెడ్డి భాజపా ఎంపీనా? ఇది ఆయన ప్రశ్న, పప్పు గారి ప్రశ్న, పప్పు నాయుడు గారి ప్రశ్న. విజయసాయి రెడ్డి అనేటటువంటి వ్యక్తి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ ఇస్తే YSR కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభకు ఎన్నికైనటువంటి వ్యక్తి. మీ యొక్క నాయకుడు Telugu Desam పార్టీ చిత్తశుద్ధి లేని పార్టీ, మా 23 ఎమ్మెల్యేలని ఏ రకంగా కొన్నారో, మా ముగ్గురు పార్లమెంటు సభ్యుల్ని ఏ రకంగా డబ్బులు పెట్టి కొన్నారో ఆ రకంగా అమ్ముడు పోయేటటువంటి వ్యక్తి కాదు. ఎప్పటికీ ఈ రోజుకి ఎప్పటికీ కూడా జగన్ వైఎస్ కుటుంబ మనిషినే. కాబట్టి దాంట్లో సందేహం లేదు పప్పునాయుడు గారు అని నేను మీ మిత్ర పత్రికాముఖంగా నేను చెప్తా ఉండా. రేపో మాపో జైలు శిక్ష పడేటటువంటి వ్యక్తికి ప్రధానమంత్రి కార్యాలయంలో తరచూ ఎలా ప్రవేశం లభిస్తుంది? ఇది పప్పునాయుడు గారి ప్రశ్న. రేపో మాపో జైలుకు పోయేటటువంటి వ్యక్తి అన్నటువంటిది తన సొంత ఫాదర్కి కూడా అప్లై చేసుకోవాలా? అంటే రేపో మాపో జైలుకు పోయేటటువంటి వ్యక్తి అని అంటే గతంలో తన సహజమైనటువంటి ధోరణిలో నిప్పు గారికి పప్పు గారికి ఎలాగైతే వ్యవస్థలను మేనేజ్ చేసేటటువంటి అలవాట్లున్నాయో అదే రకంగా ఏమైనా మీరు మేనేజ్ చేసి జైలుకు పంపించదలుచుకున్నారా అని నేను ప్రశ్నిస్తా ఉండా. ఇక జైలుకు ఎవరు వెళ్తారన్నటువంటిది నేను ఇప్పుడు చెప్పాల్సిన అవసరంలా. పప్పు గారినైనా అడగండి, నిప్పు గారినైనా అడగండి, ఎవరినైనా అడగండి, చెప్తాను. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో అవన్నీ కూడా నేను వస్తా, మళ్ళీ మీకు ఇప్పుడే చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తా.